హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సినీ ఫ్యామిలీ టు గుండె నిండా గుడిగంటలు సీరియల్ హీరోయిన్ అమూల్య గౌడ అమూల్య గౌడ ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును గుర్తింపున సక్సెస్ను అందుకుంది అమూల్య గౌడ తెలుగులోనే కాకుండా కన్నడలో శ్రీ గౌరీ అనే సీరియల్లో నటిస్తూ విజయ్ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది అమూల్య గౌడ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది అయితే రీసెంట్గా గుండె నిండా గుడి గంటలు సీరియల్ హీరోయిన్ అమూల్య గౌడ తన కన్నడ శ్రీ గౌరీ సీరియల్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది ఆ ఫొటోస్లో అమూల్య షూటింగ్లో పాల్గొంటూ చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది ఆ ఫోటో చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు మీకు కూడా అమూల్య గౌడ కన్నడ శ్రీ గౌరీ సీరియల్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి